ఈరోజు మనం ప్రపంచంలోనే మోస్ట్ నొటోరియస్ క్రిమినల్స్ గురించి, వాళ్ళు చేసిన నేరాల గురించి మరియు వాళ్ళ డేంజరస్ మైండ్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఇతని పేరు థామస్ ఎడ్వర్డ్ సిల్వర్స్టైన్. ఇతను ఒక భయంకరమైన క్రిమినల్. ఇతను తన జీవితంలో ఎక్కువ భాగం జైల్లోనే గడిపాడు. అది కూడా సాధారణమైన జైలు జీవితం కాదు. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల పాటు అతను ఒంటరిగా ఒకే సెల్లో హ్యూమన్ కాంటాక్ట్ లేకుండా ఉన్నాడు. ఇది అంతా అతను పంతొమ్మిది ఏళ్ల వయసులో చేసిన ఒక రాబరీతో మొదలైంది. ఆ ఒక్క నేరం అతన్ని అమెరికా చరిత్రలోనే అత్యంత భయంకరమైన మరియు ఐసోలేటెడ్ ప్రిజనర్గా మార్చింది. సిల్వర్స్టైన్ చిన్నతనం చాలా కష్టంగా ఉండేది. అతన్ని అతని ఫ్రెండ్స్ చాలా ఇబ్బంది పెట్టేవారు. అండ్ పద్నాలుగు ఏళ్ళకి ఒక తగువు వల్ల అతను యూత్ ప్రిజన్కు పంపబడ్డాడు. అండ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మళ్ళీ అతను అరెస్ట్ అయ్యాడు. అప్పుడు అతన్ని శాన్ క్వెంటిన్ అనే జైల్లో వేశారు. అక్కడ ఆర్యన్ బ్రదర్హుడ్ అనే ఒక డేంజరస్ గ్యాంగ్ ఉండేది. ఆ గ్యాంగ్లో సిల్వర్స్టైన్ చేరాడు. అయితే ఒకసారి సిల్వర్స్టైన్ మరియు ఫౌంటైన్ అనే వ్యక్తి కలిసి స్మిత్ అనే గ్యాంగ్ లీడర్ను అరవై ఏడు సార్లు పొడిచి అతని మృతదేహాన్ని ఇతర ఖైదీల ముందు ఈడ్చుకెళ్లారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో సిల్వర్స్టైన్ ఒక కరెక్షన్స్ ఆఫీసర్ అయిన మెర్ల్ క్లట్స్ని కూడా చంపేశాడు. క్లట్స్ తనని వేధిస్తున్నాడని, తన ఆర్ట్ వర్క్ని నాశనం చేస్తున్నాడని సిల్వర్స్టైన్ చెప్పాడు. ఆ తర్వాత సిల్వర్స్టైన్ని ఒక హై సెక్యూరిటీ ప్రిజన్కు మార్చి నో హ్యూమన్ కాంటాక్ట్ అని లేబుల్ వేశారు. అతను ఉంటున్న సెల్ లైట్స్ ఎప్పుడూ ఆన్లోనే ఉండేవి. అండ్ భోజనం ఒక స్లాట్ ద్వారా వచ్చేది. మరియు నెలకు కేవలం రెండు ఫోన్ కాల్స్ మాత్రమే మాట్లాడగలిగేవాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడు సంవత్సరాల వయసులో సిల్వర్స్టైన్కు ఒక హార్ట్ సర్జరీ జరిగింది. ఆ సర్జరీ జరిగిన కొన్ని రోజులకే అతను జైల్లో చనిపోయాడు. ఇతని పేరు జెఫ్రీ డామర్. ఇతను చూడటానికి చాలా సింపుల్గా కనిపిస్తాడు, కానీ ఇతను మామూలు వ్యక్తి కాదు, చాలా డేంజరస్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఆ పదమూడు సంవత్సరాలలో డామర్ పదిహేడు మందిని చంపేశాడు. అతను చంపేసిన వాళ్ళలో అందరూ పేదవాళ్లే. అంతేకాకుండా అతను మనం ఊహించలేని పనులు చేసేవాడు. చనిపోయిన వ్యక్తుల యొక్క శరీర భాగాలను సెల్స్లో ఉంచుకోవడం మరియు అస్థిపంజరాలను భద్రపరచుకోవడం ఇలాంటి పనులు చేసేవాడు. అండ్ ఒకసారి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక అతను డామర్ నుంచి తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ తర్వాత పోలీసులు డామర్ ఉన్న అపార్ట్మెంట్కి వచ్చి చెక్ చేశారు. అప్పుడు పోలీసులు హ్యూమన్ బాడీ పార్ట్స్ని సెల్స్లో ఇంకా ఫ్రిడ్జ్లో చూసి చాలా భయపడిపోయారు. ఆ తర్వాత డామర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే డామర్ పేదవాళ్ళని టార్గెట్ చేయడం వల్ల తనని అంతవరకు కూడా పోలీసులు పట్టుకోలేదని అక్కడున్న ప్రజలు పోలీసులను ప్రశ్నించారు. అయితే అక్కడికి మూడు సంవత్సరాల తర్వాత అతని కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఒక జైల్లో ముగిసింది. క్రిస్టోఫర్ స్కార్వర్ అనే మరో ఖైదీ డామర్పై దాడి చేసి అతన్ని కొట్టి చంపేశాడు.
ఇతని పేరు Ted బండి. ఇతను చూడటానికి చాలా ఫ్రెండ్లీగా కనిపిస్తాడు, కానీ ఇతను కూడా చాలా చాలా భయంకరమైన మరియు చాలా తెలివైన వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మధ్యలో ఈ టెడ్ అనే వ్యక్తి అమెరికాలోని వివిధ రాష్ట్రాల్లో అనేక మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి హింసించి చంపేశాడు. అతను చాలా తెలివిగా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసేవాడు. ఏదో దెబ్బ తగిలినట్టు చేతికి కాళ్ళకి బ్యాండేజ్ వేసుకొని అమ్మాయిలకి హెల్ప్ అడిగేవాడు. అంతేకాకుండా కొన్నిసార్లు పోలీస్ ఆఫీసర్లా కూడా డ్రెస్ వేసుకునేవాడు. ఇలా ఏదో హెల్ప్ అడుగుతున్నట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళని మాటల్లో పెట్టి టైం చూసుకుని వాళ్ళ తల మీద గట్టిగా కొట్టేవాడు. ఆ తర్వాత వాళ్ళని ఎవరికి తెలియని ప్లేస్కి పట్టుకు వెళ్ళి దారుణంగా హింసించి చంపేవాడు. అండ్ కొన్నిసార్లు ఆ చనిపోయిన అమ్మాయిల తలల్ని ఏదో ట్రోఫీస్లా తన అపార్ట్మెంట్లో ఉంచుకునేవాడు. చివరికి ఒక కేసులో అతను పోలీసులకి దొరికిపోయాడు అండ్ అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ జైల్లో నుంచి అతను రెండు సార్లు పారిపోయాడు. చివరికి ఫ్లోరిడా స్టేట్లో అతన్ని పోలీసులు పట్టుకున్నారు అండ్ కోర్టు అతను నేరం చేసినట్టు తేల్చింది మరియు మరణశిక్ష విధించింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఫ్లోరిడా స్టేట్ జైల్లో ఎలక్ట్రిక్ చైర్ ద్వారా అతనికి ఉరిశిక్ష విధించారు. ఈ స్టోరీస్ అన్ని చూస్తుంటే బయటికి నార్మల్గా కనిపించే వాళ్ళు కూడా ఎంత డేంజరస్గా ఉండగలరో వీళ్ళ జీవితాలు నిరూపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.